రాజేంద్ర ప్రసాద్కు పెళ్లి కొడుకు వాళ్ళు ఫోన్ చేసి ఇంకొక పది నిమిషాల్లో మీ ఇంటికి వచ్చేస్తున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఒక పది నిమిషాల్లో పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేస్తున్నారంట, ఏ పనులైనా త్వరగా చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి మాత్రం నేను ఒక విషయం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్నాను, అవని విషయం ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళ ముందు ఎత్తకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవునత్తయ్య ఆ విషయం పూర్తిగా చెప్పండి వీళ్ళకి, అవని అక్క విషయం గురించి ఎవ్వరూ చెప్పకూడదు, అలాగే అవని మీద ఒట్టేసి మరీ చెప్పమనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అవునవును అది నిజమే, మీ అవని వదిన మీద ఒట్టు వేసి మరీ చెప్పండి, మీ అవని విషయం మాత్రం ఎత్తకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ వాళ్ళు అయితే వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఏంట్రా అలా చూస్తూ ఉండిపోతున్నారు, ఒట్టు వేసి మరీ చెప్పండి, అవని విషయం ఏది ఎత్తకూడదు ఇంట్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ వాళ్ళు అయితే సరేనమ్మా అవని వదిన మీద ఒట్టు, మేము ఏ విషయం ఎత్తము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి శ్రియ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో పెళ్లి కొడుకు వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ రాజ అక్షయ్ వాళ్ళ నాన్న అందరినీ పరిచయం చేస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం అదేంటి మీ పెద్ద కొడుకుని పరిచయం చేశారు, మరి తన భార్యను పరిచయం చేయలేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి పల్లవి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి అవని వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి లెగిచి నించుంటూ ఉంటాడు. అంతలో అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి అవని వచ్చి నేనే తన పెద్ద కోడల్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.